హాయ్ అండి. ఏంటి కళ్ళకు అద్దాలు వచ్చాయి, మొహంలో నవ్వు వచ్చింది అనుకుంటున్నారా? భోగి సంక్రాంతి మా బావగారి ఇంట్లో, అంటే మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ ఇంట్లో అయితే ఫుల్గా ఎంజాయ్ చేసామండి. పిల్లలు పీకల దాకా పెట్టారు. అలాగే తంబోలా అంటే హౌజే ఆడుకుంటాం కదండి, అదంతా ఆడుకున్నాం. పిల్లలంతా కైట్స్ అంతా ఎగరేసుకున్నాం. సో మా పండగలు అయితే 2 రోజులు అయిపోయాయి. సరే కదా అని చెప్పి మేము మూవీకి కూడా వెళ్ళాము. అనగనగా ఒక రాజులో, అందులో భీమవరం భామరో అనగానే కొంచెం టచ్ అయింది. సరే అయితే వీకెండ్ కలిసి వచ్చింది, భీమవరం వెళ్దాము. వాళ్ళ మర్యాదలు ఎన్ని రీల్స్లోనో ఎన్నిలో ఆ భీమవరం వెస్ట్ గోదావరి అందాలను కానీ వాళ్ళ మర్యాదలను కానీ ఎన్ని రీల్స్ షార్ట్స్ చూసాం కదా. సరే మనం ఈసారి తనివి తీరా చూద్దాము అన్న ఉద్దేశంలో ఆల్ ఆఫ్ సడన్ మా హస్బెండ్ వాళ్ళ మొత్తం ఫ్రెండ్స్ అందరు ఫ్యామిలీ అన్ని ప్లాన్ చేసుకున్నామండి. So now to Bhimavaram. So అయితే కారు ఎక్కాము, దిగాము, తిన్నాము, తిరిగాము. ఇవి కాకుండా అక్కడ అందాలన్నీ క్యాప్చర్ చేస్తూ ఒక మంచి వీడియో అయితే చేయాలని నేను అనుకుంటున్నానండి. సో ఆఫ్ టు భీమవరం వచ్చేసేయండి నాతో పాటు. ముందుగా మేము సెలబ్రేట్ చేసుకున్న సింపుల్ భోగి అండ్ సంక్రాంతి పిక్స్ కొంచెం దీనికి యాడ్ చేస్తున్నానండి. దాని తర్వాత మీకు భీమవరం అందాలు అయితే చూపిస్తాను. ఇది మేము ఈ ఫ్లాట్స్కి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం పెద్ద పండుగ అండి. అంటే భోగి అంటే మిగతావన్నీ ఉన్నాయి, గణేష్ చతుర్థి అవన్నీ జరిగాయి, కానీ మన తెలుగు రాష్ట్రాలకి పెద్ద పండుగ భోగి సంక్రాంతి కదండి. సో భోగి ఫెస్టివల్కి మాకు 4 to 5కి ఆల్రెడీ, అంటే ఎర్లీ మార్నింగ్ ముందే చెప్పేశారు, ఇంటిమేషన్ ఇచ్చారు, అన్ని అరేంజ్మెంట్స్ చేసేసాము, అందరూ రావాలి అని. But half of the flat members already వాళ్ళ హోమ్ టౌన్స్కి వెళ్ళిపోయారు. సో మేమే మిగిలాం కాబట్టి మేమందరూ జస్ట్ ఇట్లా 4 to 5 అట్లా early in the morning gather అయ్యి, ఇంకా చూసారు కదా, దానికి ఉన్న వాళ్ళలో ఉన్నంత చక్కగా ఇలాగ భోగి మంటలు వేసుకుని సెలబ్రేట్ చేసుకున్నామండి. ఆ తర్వాత మీకు ఇంకేంటంటే సంక్రాంతి అంటే ముగ్గులు కదండి. ఇదిగో సింపుల్గా చిన్న చిన్న ముగ్గులు ఎవరికి తోచినట్టు వాళ్ళ ఫ్లాట్ ముందు అయితే చక్కగా సెలబ్రేట్ చేసి వేశారండి. ఆ తర్వాత ఇంకా మేము ఫుల్గా ఫుడ్ అన్ని తీసేసుకున్న తర్వాత ఇదిగో ఈ ఇది చూసారు కదా, మీకు తెలిసిపోతూ ఉంటుంది కైట్ అంటే ఇది సూర్యుడిని ఎంత బాగా క్యాప్చర్ చేసామా సన్సెట్ అన్నది ఉన్నది. కైట్స్ మా వాళ్ళు మా పిల్లలు ముగ్గురు చక్కగా కైట్స్ అవి ఎగరేస్తూ తంబోలా అని చెప్పాను కదండి, అది ఎంజాయ్ చేసుకున్నాము. ఇక స్టార్ట్ అయిపోయామండి భీమవరం. సో ఫస్ట్ మేము అనకాపల్లి అయితే దర్శనం వెళ్ళామండి. అక్కడ మేము ఇగో దర్శనం అవి చేసుకున్న తర్వాత ఇదిగో భీమవరం ఎంట్రీ అండి. అల్లూరి సీతారామరాజు గారి స్టాచ్యూ చూడంగానే మీకు భీమవరం ఎంట్రీ అయితే అర్థమైపోయి ఉంటుంది కదండి. సరే మేము సడన్ ట్రిప్ కదా, వాళ్ళు ఎవరికి ఇంటిమేట్ చేయలేదు కదా, జస్ట్ ఏదైనా బ్రేక్ఫాస్ట్ లాగా తినేసి అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్దామన్న ఉద్దేశంలో ఒక భీమవరంలో మనకి ఉద్యమ కేఫ్ అని ఒకటి ఉంటుందండి. సో అక్కడికి వెళ్ళాము. అసలు అక్కడికి వెళ్ళంగానే అసలు సంక్రాంతి డెకరేషన్స్ తోటి మొత్తం బంతి పూల మాలలు అన్నీ వేసి చాలా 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 బాగా రెస్టారెంట్ కూడా ఇంత అందంగా చేస్తారు అంటే అఫ్కోర్స్ మన దాంట్లో జనరల్గా క్లోజ్ చేసేస్తారు సంక్రాంతి కనుమ కొంచెం ఫెస్టివల్ హాలిడేస్ ఇస్తారు, కానీ అక్కడైతే అది ఉంది. సో అక్కడ కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇట్లా వెళ్ళామండి.
మేము సడన్ ట్రిప్గా వెళ్ళినా కూడా మాకు అరేంజ్మెంట్స్ అయితే అంటే లాస్ట్లో ఇంటిమేట్ చేసాము. చేయంగానే మాకు అక్కడ చిన్న గెస్ట్ హౌస్ అయితే అరేంజ్ చేశారండి. రాజుగారు గారి గెస్ట్ హౌస్ అని ఒక వర్మ గారి వాళ్ళదనమాట. సూపర్ అంటే సూపర్ అండి. మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదండి ఆ ఎన్వైర్న్మెంట్. అసలు మనకు అంటే నేను జనరల్ మేము వైజాగ్ వాసులం, మాకేంటంటే బీచ్ ఉంటే చాలు, కైలాసగిరి ఉంది, ఇట్లాగా మేము దీన్నే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు ఆ ప్రకృతి చూసిన తర్వాత అబ్బా సిటీ లైఫ్ ఇవన్నీ మిస్ అవుతున్నాం కదా, అసలు మనం పొలాల్లో ఇల్లుందా అలా అనిపించిందండి. మన సిటీలో అన్ని హౌసెసే కనిపిస్తాయి. ఎక్కడికైనా పొలాలకు వెళ్ళాలంటే ఎక్కడో మారుమూల ప్రాంతానికి వెళ్తే కానీ వాళ్ళకి ఇది పొలం ఉందని మనకు తెలియదు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మొత్తం అసలు లైఫ్ అంతా మొత్తం రోడ్స్ అన్నీ గ్రీనరీయే. అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా ఓ పెద్ద పెద్ద బిల్డింగ్లు అవి ఉన్నాయి అని ఉన్నా కూడా ఈ అందాలు, ఈ ప్రకృతిని చూసిన తర్వాత నిజమే కదా, గోదావరి కానీ కోనసీమ కానీ అసలు ఆ ప్రకృతి అందాలను కానీ చూడండి, మీకు ఎక్కడ చూసినా గ్రీనరీ. అసలు నార్మల్గా అయితే ఎక్కడా లేదు. అంటే ఇదో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేసి ఫ్యాక్టరీలు అలాగేం లేదు. మొత్తం ఎటు చూసినా ఆకుపచ్చటి పంట పొలాలు, పచ్చని పైరులే. అసలు ఎంత హ్యాపీ అనిపించిందంటే. తర్వాత ఇంకా మాకు అంటే ఫుడ్ అవన్నీ మీకు వీడియో చూపించట్లేదు కానండి, మేము అనుకోకుండా అంటే సడన్ సర్ప్రైజ్గా వెళితేనే, అంటే 2-3 ఫ్యామిలీస్ వెళ్ళామని చెప్పాం కదా, ఇద్దరు నాన్ వెజిటేరియన్ ఫ్యామిలీస్, మేము వెజ్ ఫ్యామిలీస్. మేము సడన్గా వెళ్తేనే చూసారు కదా అక్కడ సంబరాలన్నీ మీకు చూపిస్తున్నాము. అక్కడ సడన్గా వెళ్తేనే ఆల్మోస్ట్ నాన్ వెజ్ వాళ్ళకి 45 వెరైటీస్ ఆఫ్ ఫుడ్ చేసి ఉంచారు. ఆల్ టైప్స్ ఏవో ఈదేవి పాక్రేవి డేక్రేవి ఏవో అంటారు కదండి, అలాగా. సారీ అండి మీకు వెజ్ వెరైటీస్ ఎక్కువ చేయలేకపోయాము, ఒక 15 చేసామన్నారు. 15 వెరైటీస్ని తినాలంటే ముందు మాకు చాలా భయం వేసింది. ఓరి దేవుడు అని తినకపోతే ఒక బాధ, మీకోసమే చేసామన్నారు. మనం నెలంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూరలు 15 రకాలు ఎక్కడ చేసుకుంటామండి అంటే ఇప్పుడు వంకాయతో 2 రకాలు చేస్తాము, అలాగే అదే కూరలు రిపీట్ చేసుకుంటాం కదా. వీళ్ళు 15 వెరైటీస్ ఆఫ్ వెజిటబుల్స్ చేస్తూ స్వీట్స్ హాట్స్ అన్నీ చేసి ఇంకా బాబోయ్ వద్దు దేవుడా వద్దు దేవుడా అన్నంత మర్యాదలు చేసి, వద్దంటే డ్రింక్, వద్దంటే షర్బత్, వద్దంటే జ్యూసు, అబ్బా అవి తింటూ అవి అరిగేదాకా ఇగో ఈ మొత్తం వాతావరణం చుట్టూ తిరుగుతూ, అంటే ఆ ప్రకృతిలో కొన్న తర్వాత తిన్నదంతా అరగడానికి ఆ ప్రకృతి అంతా తిరగాల అన్నంతలాగా అనిపించిందండి. చాలా అంటే అందానికి మారుపేరు వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కోనసీమ ప్రాంతాలండి. అది మాత్రం ప్రూవ్ అయిందండి. మేము సడన్ ట్రిప్ వెళ్ళినందుకు మాకు మెస్మరైజింగ్ ట్రిప్ లాగా అయితే ఇది మాకు చాలా అనుభూతి కలిగింది. ఇంకా అక్కడే ఉండిపోతే ఎందుకులే ఇంకొంచెం తిరుగుదాము అనే ఉద్దేశంలో మేమైతే అప్పటికప్పుడు మళ్ళీ ప్లాన్ చేసుకొని మొత్తం ఊరంతా ఒకసారి తిరుగుదాము అని చెప్పి మళ్ళీ బయలుదేరామండి. చక్కగా ఆ చుట్టుపక్కలవన్నీ చూద్దాము అని ప్లాన్ చేసుకొని వెళ్ళాము. అసలే భీమవరం ఈ సంక్రాంతి అని అంటే ఏవో పందాలు అవన్నీ ఉంటాయి కదండి, సరే అవి వెళ్దాం కదా అని వెళ్ళాము. కాకపోతే ఇగో ఈ యూట్యూబ్ రూల్స్ ప్రకారం అవన్నీ డిస్ప్లే చేయకూడదు, అందుకని చిన్నది జస్ట్ 2 సెకండ్స్ గ్లిమ్స్ అక్కడ గ్యాదరింగ్ అయితే జస్ట్ ఇట్లా మీకు యాడ్ చేశాను అంతే. ఆ తర్వాత అక్కడి నుంచి కోటపల్లి రేవు వెళ్ళామండి.
అదొకటి, అంతర్వేది ఆలయం ఒకటి. అసలు మెస్మరైజింగ్ అండి. ఇగో చూసారు కదా రేవు అందాలు, కోటపల్లి రేవు అందాలు చూసిన తర్వాత మనకు వైజాగ్లో బోట్ షికారు మనకి ఆ చిన్నపిల్లలకి దానికే అంత ఎంజాయ్ చేస్తాం కదండి. అలాంటిది ఈ కోటపల్లి రేవు ఆ బోట్లో వెళ్ళి ఆ ప్రకృతి అందాలన్నీ చూసిన తర్వాత, ఆ అంతర్వేది ఆలయ దర్శనం అయిన తర్వాత ఆహా చాలయ్యా, ఈ సంవత్సరం భోగి సంక్రాంతి ఎంత హ్యాపీగా మా ఫ్యామిలీ మెంబర్స్తో గడిపాము. ఈ కనుమ రెస్ట్ ఆఫ్ the days ఇలాగ ఫ్రెండ్స్ అండ్ మంచి లొకేషన్లో గడిపాము అన్న ఒక అనుభూతి అయితే మాకు మిగిల్చారండి. మేము వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటే లేదండి ఈ పూటకు ఉండండి ఈ పూటకు ఉండండి అని చెప్పి అమ్మమ్మమ్మమ్మ ఎంతలాగంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎలాగో మనకు ఎలాగో పెట్టడం కామనే, బట్ ఇలా వెళ్ళిన తర్వాత అంత దాకా పీకల దాకా భోజనం పెట్టడం అన్నది సూపర్ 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 ఫీలింగ్ అండి. చాలా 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 ఎంజాయ్ చేసాము. అయితే వాళ్ళ ఫ్రెండ్ మా గృహప్రవేశానికి రాలేదు అని చెప్పి అప్పటికప్పుడు మాకు ఒక గిఫ్ట్ తెప్పించారు. ఇంకోటండి ఫిలిప్స్ ఎయిర్ ఫ్రైయర్, అది పట్టుకొని మా ఊరైతే వచ్చేసాం. ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి, బాయ్.